ఈరోజు మనం ఒక పవిత్ర స్థలం వెనుక ఉన్న కథను తెలుసుకోబోతున్నాం. దాని మూలాలు పురాణాల్లో ఒక దేవత చేసిన అద్భుతమైన త్యాగంలో దాగి ఉన్నాయి. అయితే ఇది మామూలు కథ కాదండోయ్. ఇది ప్రేమ, విషాదం రెండూ కలగలిసిన ఒక గాథ. ఏకంగా విశ్వాన్నే కదిలించిన కథ. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదా! ఒక దేవత శరీరం ముక్కలై ఖండమంతటా పడి ఏకంగా యాభై ఒక్క శక్తిపీఠాలు ఎలా వెలిశాయో. పదండి, ఈ అద్భుతమైన కథనంలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. సరే, ముందుగా అసలు మూలంలోకి వెళ్దాం. అంటే ఈ శక్తిపీఠాలనేది ఎలా పుట్టాయో చూద్దాం. ఎందుకంటే ఈ కథే మనం మాట్లాడుకోబోయే ప్రతిదానికి పునాది అన్నమాట.
చూడండి, ఈ కథలో నాలుగు ముఖ్యమైన ఘట్టాలున్నాయి. మొదటగా సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన యాగంలో జరిగిన అవమానాన్ని భరించలేక ఆత్మాహుతి చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత తన భార్య మరణాన్ని తట్టుకోలేని శివుడు ఆమె దేహాన్ని భుజాన వేసుకుని ప్రళయతాండము మొదలుపెడతాడు. విశ్వం నాశనమవుతుందేమో అన్న భయంతో అప్పుడు విష్ణుమూర్తి రంగంలోకి దిగుతాడు. ఆయన తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. అలా ఖండించిన శరీర భాగాలు భూమిమీద ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ శక్తిపీఠాలుగా మారాయి.
సరే, ఈ మహాగాథలోంచి ఇప్పుడు మనం ఒకే ఒక్క ప్రదేశం మీద మన దృష్టిని పెడదాం. ఆ యాభై ఒక్క భాగాల్లో ఒకటి ఎక్కడ పడింది, ఆ పడిన చోటు నలహటి అనే పుణ్యక్షేత్రంగా ఎలా మారిందో చూద్దాం. ఆ పవిత్ర భాగాల్లో ఒకటి పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలో పడిందన్నమాట. అక్కడే వెలసింది మనం ఈరోజు మాట్లాడుకుంటున్న నలటేశ్వరి ఆలయం. అసలు ఈ పేరులోనే మొత్తం కథ దాగి ఉంది. నలహటి అనే పేరు ఎలా వచ్చిందంటే, నల అంటే సంస్కృతంలో గొంతు, హతి అంటే భాగం, రెండూ కలిపితే సతీదేవి గొంతు భాగం పడిన చోటు. చూసారా, ఆ ప్రదేశం పేరులోనే పురాణంతో దానికి ఎంత దగ్గరి సంబంధం ఉందో తెలిసిపోతుంది. మరి ఈ క్షేత్రంలో అమ్మవారిని నలటేశ్వరి అని, కాళికాదేవి అని కూడా పిలుస్తారు. ఇక్కడి భైరవుడు పేరు యోగేష్. ఇక్కడ గొంతు భాగం పడిందని నమ్ముతారు కాబట్టి అమ్మవారు గొంతు, మాటకి సంబంధించిన సమస్యలను దూరం చేస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఓకే, పురాణాల్నుంచి కాస్త పక్కకొచ్చి ఇప్పుడు ఈ ఆలయ చరిత్రను చూద్దాం. అంటే ఈ పవిత్ర స్థలం కొన్ని వందల సంవత్సరాలుగా ఎలా రూపుదిద్దుకుందో తెలుసుకుందాం. ఈ ఆలయ ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మధ్యయుగంలో అంటే సుమారు పద్నాలుగవ శతాబ్దం నుంచి ఈ స్థలం పవిత్రత గురించి కథలు కథలుగా చెప్పుకునేవారు. ఆ తర్వాత మొఘలుల కాలంలో స్థానిక జమీందారులు, వ్యాపారులు భూములు దానం చేసి ఆలయాన్ని పోషించారు. ఇక బ్రిటిష్ వాళ్లు రైలు మార్గం వేయడంతో యాత్రికులు రాకపోకలు బాగా పెరిగాయి. మనకు స్వాతంత్ర్యం వచ్చాక ఆలయ కమిటీలు ఏర్పడి ఆధునిక పద్ధతుల్లో పునరుద్ధరణ పనులు చేపట్టారు. అలా ఈ ఆలయం నేటి రూపానికొచ్చింది. అందుకే మనమిప్పుడు ఆలయాన్ని చూస్తే ఈ చరిత్రంతా కనిపిస్తుంది.
పాతకాలం నాటి బెంగాలీ చాలా శైలి పైకప్పులు, వాటితో పాటు కొత్తగా కట్టిన నిర్మాణాలు అన్నీ కలిసి ఉంటాయి. ఆలయం చరిత్ర బావుంది కదా? సరే, ఇప్పుడు లోపలికి వెళ్దాం. అంటే అక్కడ పూజలు ఎలా జరుగుతాయి, అక్కడి సంప్రదాయాలు ఏంటి అనే విషయాలు చూద్దాం. నలటేశ్వరి ఆలయంలో పూజా విధానాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ మనకు రెండు రకాల భక్తిధారలు కనిపిస్తాయి. ఒకటి, పూజారులు శాస్త్రప్రకారం చేసే వేద మంత్రాలు, తాంత్రిక పూజలు. ఇది ఒకవైపు. మరోవైపు సాధారణంగా భక్తులు వాళ్ల భక్తిని ఎలా చూపిస్తారంటే బౌల్పాటలు పాడుతూ, కీర్తనలు చేస్తూ, టెరకోటా గుర్రాలను సమర్పిస్తూ ఇలా వాళ్లదైన శైలిలో పూజిస్తారు. ఈ రెండింటి కలయికే ఈ ఆలయ ప్రత్యేకత. ఇక పండుగల విషయానికొస్తే ఆలయం ఎప్పుడూ సందడిగానే ఉంటుంది. ముఖ్యంగా శరదృతువులో నవరాత్రులప్పుడు ప్రత్యేక కాళికా హోమం చేస్తారు. దీపావళి రాత్రి కాళీపూజ కోసం రాత్రంతా జాగరణలు చేస్తారు. ఇక శీతాకాలం, వసంతకాలంలో జరిగే మాఘీ, చైత్ర మేళాలు చాలా పెద్ద జాతరలన్నమాట. యాత్రికులు, వ్యాపారులతో ఆ ప్రాంతమంతా కిటపిటలాడుతుంది. సరే, ఇప్పుడు నలహటి ఆలయాన్ని ఒక్కదాన్నే కాకుండా బెంగాల్లోని మిగతా పుణ్యక్షేత్రాలతో కలిపి దాని ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. చాలామంది యాత్రికులు బీర్భూమ్ జిల్లాకు వచ్చినప్పుడు ఒక త్రిపీఠ యాత్ర చేస్తారు. అంటే ఒకేసారి మూడు శక్తిపీఠాలను దర్శించుకుంటారన్నమాట. అందులో ఒకటి అమ్మవారి గొంతుపడిన నలహటి, రెండవది ఎంతో ప్రసిద్ధి చెందిన తాంత్రిక కేంద్రం తారాపీఠ్, ఇక మూడవది సతీదేవి ఎముకలు పడ్డాయని చెప్పే కంకాలిటల. ఈ మూడు క్షేత్రాలు ఒకదానికొకటి దగ్గరగా ఉండటం విశేషం. చూడండి, ఆ సంఖ్య మూడు. ఒకే జిల్లాలో అంత దగ్గర దగ్గరగా మూడు ప్రధాన శక్తిపీఠాలుండటం బీర్భూమ్ జిల్లాకి ఎంత ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉందో తెలియజేస్తుంది. ఇలా నిరంతరం యాత్రికులు వస్తూ పోతూ ఉండటం వల్ల అక్కడ ఆధ్యాత్మిక వాతావరణమే కాదు, స్థానిక ఆర్థిక వ్యవస్థ కూడా బలంగా ఉంది. మార్కెట్లు, జానపద కళలు, పూజ సామాగ్రి అమ్మే దుకాణాలు ఇలా ఎన్నో వాటికి జీవనాధారంగా నిలుస్తోంది. చివరగా ఈ మాటలు నలటేశ్వరి ఆలయ సారాంశాన్ని చక్కగా వివరిస్తాయి. ఈ ప్రదేశం పౌరాణిక గాథలను, గ్రామభక్తిని కలుపుతుంది, ఆరాధన యొక్క లయను నిలబెడుతుంది, నలటేశ్వరిగా అమ్మవారి తీవ్రమైన అనుగ్రహాన్ని కాపాడుతుంది. అంటే ఇది కేవలం రాళ్లతో కట్టిన గుడికాదు, పురాణానికి ప్రజల నమ్మకానికి మధ్య ఉన్న ఒక సజీవ వారధి. తరాలు మారినా తన శక్తిని, సంప్రదాయాన్ని కాపాడుకుంటూ నలటేశ్వరిగా అమ్మవారు తన భక్తులను అనుగ్రహిస్తూనే ఉన్నారు.